ఏమండోయ్, ఈరోజు మనం వంటకం ఏమనుకుంటున్నారో దొండకాయ కొబ్బరి అండి. ఒక్క విషయం మాత్రం నాకు అర్థం కావట్లేదండి. కొబ్బరితో ఏ వంటకం చేసినా దాని రుచి ఇలాగే పెరిగిపోద్ది అంటారా? మొత్తానికి దీని పుట్టుకలోనే బై డిఫాల్ట్గా ఆరోగ్యం రుచి కలిపి వచ్చేస్తాయి అనుకుంటేండి. అందుకనే దాంతో ఏ కాంబినేషన్ ఉన్నా నోటికి మాత్రం అమృతంలాగే అనిపిస్తుందండి. నిజానికి ఒక్క నాన్ వెజ్ ఐటెంతో వంద రకాల రుచికరమైన వంటలు చేసేయచ్చు అనుకోండి. అదే ఒక్క వెజ్ ఐటెంతో వెయ్యి రకాల రుచికరమైన వంటలు చేసేయచ్చు అంటే నమ్మండి. మామూలుగానే నేను నాన్ వెజ్ ఎక్కువ తింటాను, అలాంటి నాకే ఇది ఇంత రుచిగా అనిపించిందంటే వెజిటేరియన్లకి పండగేనండి. అయినా నేను చెప్తున్నానండి కాదు కానండి, మీకు కుదిరితే ఒక్కసారి అలా ట్రై చేసి చూడండి. నాకు తెలిసి ఇది చాలా మందికి ఫేవరెట్ కూడా అయి ఉంటుందండి. ఇలాంటి మంచి మంచి వంటకాలు తింటుంటే ఒంటికి ఆరోగ్యం, నోటికి రుచికరం, ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఈ అమృతం సొక్కను వండాలంటే అంత ఖర్చు పెట్టనవసరం లేదు, ఇంత కష్టం పడవసరం లేదు. ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఆల్రెడీ మనం ఇన్స్టాగ్రామ్లో పెట్టిన కొబ్బరి కోరి సిక్కుడు వీడియో టెన్ మిలియన్ వ్యూస్ అయితే కొడేసిందండి. కొంతమంది కామెంటింగ్లో పప్పుసారి వీడియో అయితే అడుగుతున్నారండి. అందుకని మీకోసం రేపొద్దున పప్పుసారి చేయించి మరీ మీ ముందు కట్టుకొచ్చేస్తానండి. నిజానికి మూకుడులో దొండకాయ ముక్కలు వేయకముందే ఆ కొబ్బరి కలపడం చూసి నా నోరు నీరైపోయింది అనుకోండి. చూస్తానే మీకు ఎలా ఉందో తెలియదు కానండి, తింటుంటే అబ్బాబ్బాబ్బా దీని రుచి మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. కొంచెం జలుబు చేయడం వల్ల మన వాయిస్ పూసి అంత డిఫరెంట్గా వస్తుంది. ఈ వీడియోకి ఇలా అడ్జస్ట్ అయిపోండి. ఇంతకీ మన వీడియోలు మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేసి వెళ్ళడం మాత్రం మర్చిపోకండి. మన వీడియోలు మీకు నచ్చితే ఓ లైకు, కుదిరితే ఒక కామెంటు, వీలైతే ఒక సబ్స్క్రైబు చేసేసుకోండి చెప్తాను.